దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ జన్మదిన వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. మండల తెదేపా నాయకుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. NTR memorial trust blood bank ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించగా 70 మంది రక్తదాతల స్వయంగా పాల్గొని రక్తదానం చేశారు. అదేవిధంగా చింతలపూడి ప్రియదర్శిని కళాశాల విద్యార్థులు స్వయంగా పాల్గొని రక్తదానం చేపట్టారు. అనంతరం బాణసంచా కాల్చుతూ కూటమి నాయకులు భారీ కేకును కట్ చేసి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారి మనవడు, విజనరీ ముఖ్యమంత్రి అయిన మన నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు, మన మంగళగిరి ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులైన నారా లోకేష్ గారికి దుగ్గిరాల మండలంలోని ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ప్రియదర్శిని కాలేజీ నుంచి యువతి యువకులు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు మన దుగ్గిరాల మండల పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరంలో పాల్గొనటం వాళ్ళకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. నారా లోకేష్ గారు 2019 నుంచి ఇప్పటి వరకు పని కోసం అని చెప్పి ఈరోజు దావోస్ పర్యటనలో పెట్టుబడుల ఇదిలో ఆయన కృషి చేస్తున్నారు. రాష్ట్రానికి యువగళ రథసారథి అయి యువతకి ఆదర్శంగా నిలుస్తూ మా నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మా అందరికీ నేతగా వెలుగొందాలని కోరుకుంటూ ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన ప్రియతమ నాయకుడు, మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, మన IT విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు దుగ్గిరాల మండలంలో మెగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం అందరూ కలిసి
సూచికగా మనం అందరం ఈ రోజున ఇంత కలిసికట్టుగా అందరం చేసుకోవడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ రోజున పేరు పేరున అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ఆ రక్తదానం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఒక మనిషి యొక్క ప్రాణాన్ని కాపాడడానికి రక్తం ఎంత అవసరం. ఈ రోజున స్వచ్ఛందంగా వచ్చి ఒక మనిషికి నేను ఉన్నానని భరోసా ఇవ్వడం అనేది, అది కూడా తెలుగుదేశం పార్టీ అధినేత మన
చేయటం చాలా ఆనందంగా ఉంది.
మరి మన లోకేష్ గారు రాబోయే కాలానికి మన యువతకి ఒక ఆదర్శంగా నిలవాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో మనం మరి అందరినీ ఆశీర్వదించాలని కూడా కోరుకుంటూ, మరి ఈరోజు చూస్తే మన మరి మంగళగిరి శాసన మండలంలో మరి అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంతో ఎంకరేజ్మెంట్గా మరి అందరికి ఆదర్శంగా రాబోయే యువతకి ఆదర్శంగా నిలబడుతున్నారు. అంతేకాకుండా విద్యా విధానంలో అనేక సమూలమైన మార్పులు తీసుకొస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అంతే ఈరోజు మన యువత అనేక కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా మన యువత అందరికి కూడా మరి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతేకాకుండా మరి విద్యా విధానంలో కాకుండా క్రీడా రంగంలో కూడా ఆయన ఎన్నో సమూలమైన మార్పులు తీసుకొస్తున్నారు. ఆయన ఒక ఆదర్శంగా రాబోయే కాలానికి ఉపయోగపడాలని కూడా కోరుకుంటూ యువతకి.